మిధున విషయంలో అందరూ దేవాని తిడుతున్నారు, కానీ ఒక్క మిథున తల్లి లలితమ్మ మాత్రమే దేవ ప్రేమని అర్థం చేసుకుంది. మిథున కోసం తను ఎంత బాధపడుతున్నాడో, ఎంత ఏడుస్తున్నాడో, కన్నీళ్ళు బయటికి రాకుండా తనలో తానే ఎంత నలిగిపోతున్నాడో అర్థం చేసుకుంటుంది, కనిపెడుతుంది. నువ్వు నా కూతుర్ని బంధంతో వెతుకుతున్నావా, బాధ్యతతో వెతుకుతున్నావా అంటే ఆ సమాధానం నీ కూతురుని నీ ముందు నిల్చోపెట్టి అప్పుడు చెప్తానని చెప్పి వెళ్తాడు మిథున వెతకడానికి. ఈ లోపలే త్రిపుర రాహుల్ కలిసి యష్మి దగ్గరికి వెళ్ళి ఇక దేవా గురించి మొత్తం నిజాలని బయట పెడతారు. వాడే ఏదో చేసుంటాడు, డబ్బు కోసం ఇదంతా చేసుంటాడు అని. వాడు అన్నీ చెప్పాడు, కానీ తను ఒక రౌడీ షీటర్ మాత్రం నాకు చెప్పలేదు, నా దగ్గర నిజాలు దాచాడు. అసలు ఈ మిథున కనపడకపోవడానికి కారణం వాడేనా అన్న కోణంలో అయితే యష్మి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తుందన్నమాట. దేవా మిథునని వెతకడం కోసం అన్నట్టు వెళ్ళాడు కదా, కానీ ఎక్కడ వెతికినా కనిపించదు. ప్రతి ఒక్క చోట మిథున కనిపించినట్టే అనిపిస్తుంది అనమాట. మిథున తనతో మాట్లాడినట్టు, మిథున తనకు ప్రపోజ్ చేసినట్టు, ఇవే ఆ జ్ఞాపకాలతోనే సగం కుంగిపోతూ ఉంటాడు దేవ. మిథున ఎటుపోయావు, ఏమైపోయావు, గుడికి వెళ్ళిన నువ్వు ఏమైపోయావో అర్థం కావడం లేదు, నీ చుట్టూ ప్రమాదం ఉందని నేను చెప్తూనే ఉన్నాను కదా, అలాంటప్పుడు ఒక్క మాట చెప్తే నేను తీసుకెళ్ళేవాడిని కదా, నిన్ను నేను కాపాడుకునేవాడిని కదా అంటూ మిథున గురించి ఆలోచిస్తూ మిథున గురించి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. వాళ్ళందరి ముందు చాలా ధీమాగా మిథునకి ఏం కాదని అనుకుంటున్న దేవ తను ఒక్కడే అలా ఏడ్చుకుంటూ ఉంటాడు అనమాట. ఇంతలో ఫోన్ వస్తుంది కానిస్టేబుల్ నుంచి, ఒక డెడ్ బాడీ దొరికింది, మీరు వచ్చి చూడండి అని. ఇంకా పరిగెత్తుకుంటూ పడుతూ లేస్తూ మిథునా కాదా అన్నట్టు చూడడం కోసం మిథున అయితే అయ్యుండకూడదు అని చెప్పని 1000 దేవుళ్ళకు మొక్కుకుంటూ పడుతూ లేస్తూ అయితే అక్కడికి వెళ్ళి చూస్తాడు. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మిథున కాదు, కానీ దేవాకు తెలిసిన ఒక అమ్మాయే ఆ పరిస్థితిలో అయితే ఉంటుంది. మరి మొత్తం మీద ఆ అమ్మాయి ఎవరు ఏంటి అనేది, అలాగే మిథున ఏమైంది అనేది కమింగ్.